తండ్రి కొడుకులుగా కనిపించబోతున్నారు భీమవరం బుల్లోళ్ళు. సో ఇది గనక నిజమైతే థియేటర్లు మాత్రం తగలబడిపోయాం ఖాయం అంటూ ఫ్యాన్స్ మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఈ న్యూస్ తెలిసినప్పటి నుంచి. మరి ఏ సినిమాలో ఎవరు తండ్రి కొడుకులుగా నటిస్తున్నారు?
ఖచ్చితంగా భీమవరం నుంచి వచ్చి చిరంజీవి గారు కానీ ప్రభాస్ గారు కానీ ప్రపంచ స్థాయిలో ఆ ఊరు పేర్లు తెలిసేలాగా చేశారంటే అది మామూలు విషయం కాదు. సో దానికోసం ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎంతో కష్టం, ఎంతో డెడికేషన్ ఉండబట్టే ఆ స్థాయికి అయితే వచ్చారనమాట. సో మరి ఈ రోజులో వాళ్ళు ఏ పొజిషన్స్లో ఉన్నారు, ఇండస్ట్రీలో ఎలాంటి నెంబర్ 1 స్థానంలో ఉన్నారని అందరికీ తెలిసిందే. సో మరి వాళ్ళిద్దరూ కలిపి ఒక సినిమాలో కనిపిస్తే ఇంకెలా ఉంటుంది. సో మామూలుగా విడివిడిగానే ఇద్దరికి చాలా భారీ ఫ్యాన్ బేస్ ఉందన్నమాట మాసెస్లో. సో మరి అలాంటిది వాళ్ళిద్దరూ ఒక తెరపైన కనిపిస్తే ఇంకా వాళ్ళందరూ తట్టుకోగలుగుతారా, వాళ్ళ ఎంజాయ్మెంట్కి హద్దులు ఉంటాయా అని చెప్పి కూడా మాట్లాడుకుంటున్నారనమాట. అయితే సందీప్ రెడ్డి వంగ గారు స్పిరిట్ సినిమా తీస్తున్న సంగతి తెలిసిందే ప్రభాస్ గారితో. ఆ సినిమా అక్టోబర్ నుంచి మొదలవుతుందని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు. సో మరి దానికైతే ఫుల్ ప్లెడ్జ్డ్గా ప్రభాస్ గారిని కొత్త మేకోవర్లో చూపించబోతున్నారని తెలుస్తుంది. మరి సందీప్ రెడ్డి వంగ గారికి ఫేవరెట్ హీరో ఎవరిని అడిగితే ఆయన ఎప్పుడు కూడా చిరంజీవి గారినే చెప్తారనమాట. చిరంజీవి గారు ఇదివరకు సినిమాలో ఎలాంటి షర్ట్ వేసుకున్నారు, అప్పుడు ఎలాంటి సిగరెట్ పట్టుకున్నారు, అంత డీటెయిలింగ్గా చెప్పే మనిషి అనమాట. అంత అభిమానం ఉంది ఆయనకి. సో మరి అలాంటి అభిమాన హీరోని ఎప్పుడు డైరెక్ట్ చేస్తాడు, సో మరి మా చిరంజీవి గారితో సినిమా చేయండి, సందీప్ రెడ్డి వంగతో చేయండి అని చెప్పి చాలామంది ఫ్యాన్స్ కూడా అటు హీరో గారిని అటు డైరెక్టర్ని ఇద్దరిని కూడా అడుగుతూ ఉన్నారనమాట. సో మరి ఆ కాంబినేషన్ ఎప్పుడు సెట్ అవుద్దని ఎదురు చూసే ఫ్యాన్స్కి అయితే ఒక శుభవార్త దొరికినట్టే. ఎందుకంటే ప్రభాస్ గారి స్పిరిట్లో ఒక ఇంపార్టెంట్ రోల్ చేయబోతున్నారంట చిరంజీవి గారు. అదొక మంచి గెస్ట్ రోల్ అవుతుంది ఖచ్చితంగా. సినిమాలో ఎలాగైతే యానిమల్ సినిమాలో అనిల్ కపూర్ గారిని ఫాదర్గా పెట్టారో అంతే రేంజ్ ఇంపాక్ట్ ఉన్న క్యారెక్టర్ ఇక్కడ హీరో ఫాదర్ క్యారెక్టర్ కూడా రాస్తున్నారంట. సో మరి దానికి చిరంజీవి గారు అయితే చక్కగా సరిపోతారు. ఎందుకంటే ఎన్నో క్యారెక్టర్లు ఉన్నప్పటికీ ఎంతోమందిని అనుకున్నారంట. బట్ ఇంకాస్త బాక్స్ ఆఫీస్కి మైలేజ్ రావాలంటే ఖచ్చితంగా చిరంజీవి గారు కూడా ఉంటే బాస్ ప్రభాస్ ఇద్దరు కలిపి దున్నేస్తారు ఇంకా బాక్స్ ఆఫీస్ని. వరల్డ్ వైడ్గా దీనికి సరిహద్దులు లేవు అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. మరి ఇంకా ఈ సినిమాలో ఇద్దరు కనిపిస్తే ఎలా ఉంటుంది, సందీప్ రెడ్డి వంగ గారు చిరంజీవి గారిని ఎట్లా ప్రజెంట్ చేస్తారు, ఇంకా ప్రభాస్ గారిని ఎలా చూపిస్తారు. ఆల్రెడీ పీక్స్లో ఉన్నాయి సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ అనేవి. సో మరి ఇంకా దానికి చిరంజీవి గారు కూడా తోడైతే నిజంగా ఆ మాస్ ఆడియన్స్ తట్టుకోగలరా, ఆ వైబ్ని అసలు ఆ కాంబినేషన్ ఇమాజిన్ చేసుకుంటేనే ఒక గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి అనమాట. మరి ఇంకా తెరపైన చూడాలి వాళ్ళు ఎలాంటి నటన కనబరుస్తారా అని.